మొత్తబడెను, బాధింపబడెను, శ్రమ నొందే మనకై.
ఎంతో
మొత్తబడెను, బాధింపబడెను, ఎంతో శ్రమ నొందే మనకై. గాయములన్ గాయములన్ మన కొరకై పొందేను క్రీస్తు ప్రభు, మన కొరకై పొందేను క్రీస్తు ప్రభు. అతిక్రమ క్రియలను బట్టి మరి నలగగొట్టబడెను. మన అతిక్రమ క్రియలను బట్టి మరి నలగగొట్టబడెను. తాను పొందిన దెబ్బల ద్వారా స్వస్థత కలిగే మనకు. తాను పొందిన దెబ్బల ద్వారా స్వస్థత కలిగే మనకు. గాయములన్ గాయములన్ మన కొరకై పొందేను క్రీస్తు ప్రభు, మన కొరకై
పొందేను క్రీస్తు ప్రభు.
పాపంబు కపటంబు లేదే ప్రభునందు,
మౌనము
వహించే
మనకై.
పాపంబు కపటంబు లేదే ప్రభునందు, మౌనము వహించే మనకై. ప్రాణంబు మనకై ప్రియముగనర్పించే ప్రభువే ఘోరా సిలువపై. ప్రాణంబు మనకై ప్రియముగనర్పించే ప్రభువే ఘోరా సిలువపై. గాయములన్ గాయములన్ మన కొరకై పొందేను క్రీస్తు, మన కొరకై
పొందేను
క్రీస్తు ప్రేమను మరువజాలేము, ఎంతో ప్రేమించే మనలను. క్రీస్తు ప్రేమను మరువజాలేము, ఎంతో ప్రేమించే మనలను. శిలువపై మనము గమనించ మనకు విలువైన విడుదల కలిగెను. శిలువపై మనము గమనించ మనకు విలువైన విడుదల కలిగెను. గాయములన్ గాయములన్ మన కొరకై పొందేను క్రీస్తు ప్రభు, మన కొరకై పొందేను క్రీస్తు ప్రభు.
చివరి పాట.
నుండి నూట నలభై ఐదవ కీర్తన. నూట నలభై ఐదవ కీర్తన పది పదకొండు వచనాలు. యెహోవా నీ క్రియలన్నీయు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి, నీ భక్తులు నిన్ను సన్నుతించెదరు. తొమ్మిదవ వచనం. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అడవుల దీవిలో కుంపటి ఇసాక్ గారి కుమారుని గృహములో ఈ విధంగా స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు మీరిచ్చిన ధన్యతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇక్కడ ఉంటున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. కళాశాల మొదలుకొని నర్సరీ వరకు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులను దీవించండి. దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దిండి నుండి ఇదిగో ఇక్కడ వచ్చిన ఇరుగు పొరుగు వారు బట్టి కూడా మీకు స్తోత్రములు. ఇంతవరకు పాటల ద్వారా మిమ్మల్ని స్తుతించిన విధానాన్ని బట్టి కూడా మీకు స్తోత్రములు. ఇప్పుడు నీ పక్షాన్ని నిలబడిన వాడు బలహీనుడు, మరుగుపరచండి. నాతోనూ మాతోనూ ఎంత శబ్దం ద్వారా ఎందరైతే వింటున్నారో ఆకర్షించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. నా పేరు గంధం దేవదానం. మాది అనంతపురం జిల్లా. మా ఊరి పేరు చాలా గమ్మత్తుగా ఉంటుంది, యాడికి. ఎక్కడికి వెళ్తామంటాం కానీ యాడికి అనేది ఒక మండలము. తర్వాత తొంభై ఆరులో పట్టుపల్లి యోహాన్ అంకుల్ మరి ప్యార్సన్పేట బైబిల్ గృహంలో పరిచర్య చేయుటకు ఫ్యామిలీతో మేము వచ్చాం. అప్పుడు కుంపటి ఇస్సాక్ గారు, వీరికి కూడా అప్పుడప్పుడే కొత్తగా పెళ్ళయింది.
మరి దేవుణ్ణి ఆరాధించుటకు, దేవుని ఘనపరుచుటకు ప్రతి ఆదివారము వీరు దేవుని సన్నిధికి వచ్చేవారు. ఆ తర్వాత అనేక దినముల తర్వాత మళ్ళీ ఈ విధంగా కలుసుకొని మీ మధ్యలో దేవుని వాక్యం ప్రకటించుట నాకెంతో సంతోషము. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన సూర్యుని గురించి, వర్షాన్ని గురించి ఒక మాట అన్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో, ఆయన పాపుల మీదను నీతిమంతుల మీదను తన సూర్యుని ఉదయింపజేయుచున్నాడు, వర్షాన్ని కూడా ఇచ్చుచున్నాడు.
ఉదయం పది
కనుక మన దేవుడు ఉపకారి అయిన దేవుడు, కనికరము గల దేవుడు. అబ్రహాము లోతు ఊరు అనే పట్టణము నుండి వారు వచ్చేశారు. అబ్రహామును బట్టి దేవుడు లోతును కూడా ఆశీర్వదించాడు. లోతుకి ఏం పేరుందంటే నీతిమంతుడగు లోతు అని ఉంది రెండవ పేతురు పత్రికలో.
లోతు.
కరువు కాలములో అబ్రహాము దేవుని ఎదుట ప్రార్థన చేసేది పోయి ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఎప్పుడైతే ఐగుప్తు దేశానికి వెళ్ళాడో అబ్రహాము ఆడ అవమానించబడ్డాడు. కానీ లోతు సొదొమ గొమొర్రాను చూశాడు. ఇక్కడ వ్యాపారం పెడితే బహు లాభాలు గడించచ్చని విశ్వాస వీరుడైన అబ్రహామును, దేవుని స్నేహితుడైన అబ్రహామును, బహు సంపద కలిగిన అబ్రహామును విడిచి లోతు సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళిపోయాడు. సొదొమ గొమొర్రా పట్టణము బహు పాపులతో, అక్రమార్కులతో, దేవుని కోపానికి, దేవుని శాపానికి గురి అయిన స్థలం. దేవదూతలు ఆ ప్రదేశానికి వచ్చినప్పుడు అబ్రహాము మరి లోతును గురించి ఆరు మార్లు విజ్ఞాపనం చేస్తాడు. ఇప్పుడు ఈ సొదొమ గొమొర్రా దగ్గరకు వచ్చినప్పుడు లోతు ఎక్కడ ఉన్నాడంటే రచ్చబండ దగ్గర ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనములో మనకే మాట కనపడుతుందంటే, లోతు ఎక్కడ కూర్చున్నాడంట? ఆ ఊరి గవిని యొద్ద కూర్చున్నాడు. రచ్చబండ లేదా ఇప్పుడు అరుగులు వేసారు మీకు, అక్కడ కూడా ఈయన సిమెంట్ దిమ్మెలతో చేసిన కుర్చీలు వేసారు. అక్కడ కూర్చున్నప్పుడు ఏరా మీ వీధి సంగతి ఏమి, మీ ఊరు సంగతి ఏమి, మా ఊర్లో రా ఫలానొల్లు ఫలానొల్లు అని లోక సంబంధమైన విషయాలు మాట్లాడుతున్నారు. కనుక నీతిమంతుడగు లోతు అని పేరుంది గాని అబ్రహాము వలె, అబ్రహాము తన ఆధ్యాత్మిక జీవితములో గుడారము కంటే దేవునికి బలిపీఠములు కట్టేవాడు. కనుక బలిపీఠం కట్టిన తర్వాతే అబ్రహాము తన సొంత పనుల మీద ప్రాధాన్యత ఇచ్చేవాడు. లోతు ఎప్పుడైతే ఆ ఊరి గవని యొద్ద కూర్చున్నాడో ఇప్పుడు దేవదూతలను బతిమాలుతున్నాడు, అయ్యా అయ్యా మీ దాసులను దాటిపోనీయొద్దు అని. వాళ్ళు వచ్చారు. కానీ లోతు భార్య, లోతు కుమార్తెలు, లోతు కుమారులు ఇంట్లో లేరు. ఎవరు రొట్టెలు కాల్చారు? లోతునే రొట్టెలు కాల్చాడు. పద్దెనిమిదో అధ్యాయంలో అబ్రహాం ఏమంటున్నాడు? రే రండి ఇట్లా ఆ మందలేకెళ్ళి ఒక శ్రేష్టమైన పశువు తీసుకొచ్చి మీరు వధించండి. అమ్మా శారా ఇట్లా పద్దెనిమిది మానికల పిండితో రొట్టెలు కాల్చు అంటున్నాడు ఇక్కడ. కానీ లోతు అయితే ఏం చేస్తున్నాడు? రొట్టెలు కాలుస్తున్నాడు తలుపులేసి. ఫలితముగా లోతును దేవుడే బలవంతం చేశాడు. ఈ దేశము దేవుని తీర్పునకు గురి అయి ఉన్నది, నువ్వు వెలుపలికి వచ్చేయంటే తన కుమార్తెను పెండ్లాడనై ఉన్న అల్లుళ్లతో ఇప్పుడు చెప్తున్నాడు, లేండి ఈ చోటు విడిచి రండి అంటే వాళ్ళు అంటున్నారు, ఏంది మామ ఈ మధ్య ఏమన్నా తాటికాళ్ళు దాగి వచ్చామా ఏం కథ, చాలా కొత్త కొత్త మాటలు చెప్తున్నవే, ఏ రోజు గాని ప్రార్థనని గాని వాక్యమని గాని చెప్పలేదే. తన అల్లుళ్ళ దృష్టికి లోతు ఏమయ్యాడో ఎగతాళి చేయు వాని వలె ఉన్నారని. చాలా మంది విశ్వాసులు రక్షించబడ్డారు, ప్రభువులలో పాలు పొందుతున్నారు, విశ్వాసులుగా కొనసాగుతున్నారు. కానీ వారి ఆధ్యాత్మిక జీవితములో లోకముతో ముడిపడి ఉన్నారు.
అయినా కరుణగల దేవుడు. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయము, ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయము పదహారో వచనము, పంతొమ్మిది పదహారు ఆ చదవండి.
అతడు తడవు చేసెను.
అతడు తడవు చేసెను,
అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన పడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరి కుమార్తెల చేతులను పట్టి వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట ఉంచి
యెహోవా కనికరపడి. ఆ ఆ ఆ ఆ వచ్చిరి. దేవుడు అతని యందు కనికరపడి. ఎందుకు? ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయములో లోతు కొరకు అబ్రహాము ఆరు మార్లు విజ్ఞాపనం చేశాడు. నేను దుమ్మును ధూళిని తెగించి మాట్లాడుచున్నాను. ఆ పట్టణములో ఏ పది మంది ఉన్న ఎడల, నలభై మంది ఉన్న ఎడల, ముప్పది మంది ఉన్న ఎడల ఆ పట్టణమును అమ్మా ఇట్రామా, హలో ఇట్రానమ్మా, విశాలంగా ఉంది.
చిన్న
అయ్యయ్యో అది కనుక ఆ పట్టణములో ఏ పది మంది ఉన్న ఎడల, ముప్పది మంది ఉన్న ఎడల, పాతిక మంది ఉన్న ఎడల అని గోజాడుతూ ఉన్నాడు.
ఆడు కూర్చో, కొంచెం ముందుకెళ్ళమ్మా, వెనక్కి రావాలి.
అతని ప్రార్థన ద్వారా లోతు ఇంకా లోకములోనే చిక్కుకొని ఉంటే అతడు తడవు చేసెను. అయినను జీవము గల దేవుడు అతని యందు కనికరపడి, అతని యందు కనికరపడి తన కుటుంబాన్ని ఆ నాశనమయ్యే ఆ సొదొమ గొమొర్రా పట్టణం నుండి వెలుపలికి తీసుకొని వచ్చాడు.
కనికరం.
కానీ లోతు ఎక్కడే గాని దేవునికి కృతజ్ఞత చెల్లించలే. ప్రార్థన చేశాడు, అయ్యా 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 ఇదిగో ఆ పర్వతం దగ్గర పోనిమ్ము అన్నాడు. అప్పుడు అంటున్నాడు దేవుడు, నీ మనవి నేను ఆలకించాను. చాలా మంది విశ్వాసులు వారు రక్షించబడ్డారు, ప్రభువులలో పాలు పొందుతున్నారు, విశ్వాసిగా కొనసాగుతున్నారు. కానీ లోక సంబంధమైన విషయాలలో వారు అతుక్కొని పోయారు. జాగ్రత్త, దుష్ట సహవాసము మంచి నడవడిని చెరుపును. దేవుడు కనికరించి లోతును కనికరించి వెలుపలికి తీసుకొని వచ్చాడు. అగ్ని గంధకములకు గురి అయిన ఆ సొదొమ పట్టణము నుండి దేవుడు తప్పించాడు. గాని వారు కృతజ్ఞత కలిగి జీవించలేదు. ఫలితముగా వారు ఏమైపోయారంటే రాబోయే దినాలలో ఆధ్యాత్మికంగా పాడైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మన ఆధ్యాత్మిక జీవితంలో ఈ రాత్రి ఈ యొక్క కూడికకు ఉద్దేశం ఏంటంటే మనం ఆధ్యాత్మికంగా ఎలాగుంటున్నాము, ప్రభు కొరకు ఎలాగ జీవిస్తున్నాము, బలా నమ్మకమైన దాసుడా దాసురాలా అనిపించే విధముగా జీవిస్తూ ఉన్నామా? ఆది కాండములో ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనము. ఆది కాండం ముప్పై మూడు పదకొండు, ముప్పై మూడు పదకొండు ఆది కాండం.
నేను నీ యొద్దకు తెచ్చిన కానుక
కానుకను చిత్తగించి పుచ్చుకొనుము,
చిత్తగించి పుచ్చుకొను, దేవుడు నన్ను కనికరించి.
దేవుడు నన్ను కనికరించెను. అనాయ్, ఈరోజు నా ఇంటిలో ఏమంటున్నాడు?
దేవుడు
కావలసినంత ఉన్నది.
నాకు కావలసినంత ఉన్నదని బలవంతం.
ఆ దేవుడు నన్ను కనికరించెను. ఎందుకంటే యాకోబు అనగా మోసగాడు, అంద తండ్రిని మోసగించాడు, అన్నను మోసగించాడు. యోర్దాను నుండి దాటుతున్నప్పుడు దేవునితో ఒక నిబంధన చేసుకున్నాడు. నేను ఒంటి కర్రతో ఈ యోర్దానును దాటుతూ ఉన్నాను, నాకెవరు లేరు. ముప్పై రెండవ అధ్యాయము పదవ వచనములో ఏమంటున్నాడంటే దేవుని స్తుతిస్తున్నాడు. ఏమని? నీవు నీ సేవకుని చేసిన సమస్త ఉపకారములకును సమస్త సత్యమునకును నేను అపాత్రుడను.
నేను అపాత్రుడు.
ఎట్లనగా నేను ఈ ఒంటి కర్రతో ఈ యోర్దానును దాటి తిని ఇప్పుడు నేను రెండు గుంపులయ్యాను. యాకోబు అంటున్నాడు, నేను దాటుతున్నప్పుడు నా చేతిలో ఒక ఒట్టి కర్ర మాత్రమే, కానీ దేవుడు నన్ను కాపాడాడు, నన్ను ఆశీర్వదించాడు, నన్ను దీవించాడు, దేవుడు నన్ను కనికరించాడు. ఎప్పుడు కనికరించాడు? తన పేరు ఒప్పుకున్నాడు. ఏమని ఒప్పుకున్నాడు? ఏమని ఒప్పుకున్నాడు? ఏది బాగా నిద్రలో అంటే అట్లా లేపినావు అంకుల్ అని అంటుంది ఈ అమ్మాయి. ఆ నీ పేరు ఏమనగా యాకోబు అన్నాడు. ఎప్పుడైతే తన పేరు తన బలహీనత ఒప్పుకున్నాడో ఇప్పుడు ఏశావుతో అంటున్నాడు, అన్నయ్య అన్నయ్య దేవుడు నన్ను కనికరించెను. ఎంతమంది దేవుని స్తుతిస్తున్నారు ఈ దినాలలో? ఎలా ఉన్నారంటే కాస్త గూడు, గూడు అంటే ఇల్లమ్మా, కాస్త కూడు, కూడు అంటే సంగటి భోజనం, కాస్త గుడ్డ దొరికాల కల్లే ఎవరా దేవుడు, ఏ ఎవరవడు వాడు ఎక్కువ మాట్లాడుతున్నాడు. ఏ ఎట్లెట్లుంది నీకు? ఏ రారా.
ఇక్కడ బాప్తిసం వేయకూడదు.
చూసారా? కాస్త గూడు, కాస్త కూడు, కాస్త గుడ్డ దొరికేల కల్లే దేవుణ్ణి మర్చిపోతున్నారు. కానీ దావీదు దేవుని స్తుతిస్తున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని? హోషేయ గ్రంథం పదమూడు ఆరు చదువు. ఎక్కడుంది హోషేయ గ్రంథం? అమ్మ ఎక్కడుంది మా? మో ఎక్కడుంది మా? అయ్యయ్యో యేసు ప్రభువా తండ్రి, ఎక్కడుందో ఈయన.
ఏం బాబు
ఏ వేలు పక్కన.
దానియేలు గ్రంథం అయిపోయినాక తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొంది గర్వించి నన్ను మరచిరి.
బలి ఉంది.
ఈ పదమూడు ఆరు.
యోష గ్రంథం పదమూడు ఆరు.
ఆ
తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొందిరి తృప్తి పొందిరి తృప్తి పొంది గర్వించి నన్ను మరచిరి.
మేత దొరకగా వారు తిని తృప్తి పొంది గర్వించి. కానీ ఈ కుటుంబము అయ్యా ఈరోజు మాతో పాటు దేవుని స్తుతించింది. దేవుడు చేసిన ఉపకారములను బట్టి అయ్యా రండి, లోకం వైపు చూడు. మనకంటే గొప్పవారు, ఉన్నతమైన వారు, ఆస్తుపాస్తులు కలిగిన వారు ఎందరో ఈ లోకాన్ని విడిచిపోయారు. ఈరోజు సజీవులుగా ఉన్నాము అంటే అది దేవుని
ప్రేమ
కనుక విశ్వాసి ప్రతి విషయంలో ప్రభును స్తుతించాలి, ప్రభును ఘనపరచాలి, ప్రభును మహిమపరచాలి. కనుక యాకోబు అంటున్నాడు, అనయ్ అనయ్ ఆయన నన్ను కనికరించి, ఆయన నన్ను కనికరించెను, ఈరోజు నాకు కావలసినంత ఉన్నది. ఈరోజు నా ఇంటిలో కావలసినంత సమృద్ధి ఉంది. కారణమేమి? ఆయన నన్ను కనికరించి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన ప్రతి అక్కర తీరుస్తారు. లోక సామెత ఒకటి ఉంది, సంసారము గుట్టు. చెప్పమ్మా, ఆ తర్వాత నువ్వే చెప్పు అంటుంది అమ్మాయి. ఏమంటుంది? సంసారము గుట్టు వ్యాధి రట్టు. నీ బలహీనతలు ఏమున్నాయో పక్కింటోళ్ళకి చెప్పినావనుకో, తెల్లార లోకల అడవుల దీవులకల్లా పంపించేసింటారు.
కనుక నీ బలహీనత ఏదో ప్రభుకు చెప్పు. అందుకే ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనములో, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయమునందు ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి. ఆడే పంతొమ్మిదవ వచనం జవాబు. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును.
తీర్చబడు.
మనం అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా ఇచ్చే దేవుడు.
ఊహించ అత్యధికంగా
ఆహా, మనం ప్రార్థించేది మానేసినాం. ఆ నిన్నగాక మొన్న వచ్చారా, అద్దింట్లో దిగారా, స్థలము కొన్నారా, మూడు అంకణాల మిద్దె కూడా వేశారా, భోజనానికి కూడా పిలిచారా, భోజనం కూడా చేసి వచ్చినారా. నేను మాత్రం తాటాకుల గుడిసెలోనే ఉన్నాను రా. ఒరే, వాని మీద అంత ఫోకస్ పెట్టే బదులు నిన్ను నీవు ఫోకస్ పెట్టుకుంటే వానికంటే అధికంగా ఎప్పుడో కట్టించగలవు.
అన్ని అధికంగా జరుగు.
మన మనసంతా ఆ పోతుంది, ఆడు ఆడు కూడా పోతాడు. అవసరమా మనకు? మన పిల్లల గురించి మనం ఫోకస్ పెట్టాలి. మన పిల్లల కొరకు మనం ప్రార్థన చేయాలి. యోబు అత్యంత ధనవంతుడు, కానీ తన మనసు ఎవరి మీద?
పిల్లల మీద
తన పిల్లల మీద. తన పిల్లలు పాపము చేసి దేవుని కోపానికి, దేవుని శాపానికి ఎక్కడ గురి అవుతారో అని
లోను రాకుండా
యథార్థవంతుడైన యోబు, ధనవంతుడైన యోబు, దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు, చెడుతనం విసర్జించిన యోబు అరుణోదయమే లేచి వారిని పవిత్ర పరుచుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగో
జరిగి
నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన కట్టి. దేవా, నా పిల్లలు రక్షణ పొందినట్లుగా నీ కృపను దయచేయి. నా భర్త మారు మనసు పొందినట్లుగా సహాయం దయచేయి. నా భార్య మారు మనసు పొందినట్లుగా సహాయం దయచేయి. అయ్యా, నా పిల్లలు చిన్న వయసులోనే నీ భయములు ఎదుగుటకు సహాయం దయచేయి. ఈ సెల్ ఫోన్లు వచ్చినాక పిల్లలు పాడైపోతున్నారు. వరస వావి అనే పదం లేదు, కోరిక తీరితే చాలు. అది ముసల్దాన్ అయినా కూడా జాగ్రత్త. దుష్ట సహవాసము మంచి నడవడిని చెరుపును. మన ఆధ్యాత్మిక జీవితములో మన పిల్లల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ముప్పై తొమ్మిది ఇరవై ఒకటి.
అయితే అయితే యెహోవా యోసేపునకు తోడై
యెహోవా యోసేపునకు తోడై ఉండి అతని యందు కనికరపడి
అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క
అతని మీద సరసాల అధిపతికి కటాక్షము కలగజేసెను గనుక.
కటాక్షము కలుగునట్లు
ఆ
చెరసాల అధిపతి ఆ చెరసాలలోనున్న ఖైదీలందరినీ యోసేపు చేతికి అప్పగించెను.
ఆ ఆ ఆ యెహోవా.